ఈరోజు హైబిజ్ టీవీ మొదటిసారిగా maybe no they have given lot of awards, but first time real estate ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు awards అనేది ఇస్తున్నామని చెప్పి ఈరోజు అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా నామినేషన్స్ అనేది కూడా ఇన్వైట్ చేస్తున్నారు. మీ అందరు కూడా తెలిసిందే, అవార్డ్ అనేది ఒక గుర్తింపు అనమాట. ఎనీ పర్సన్, ఎనీ కంపెనీ ఆ పర్టికులర్ అవార్డు తోటి ఎలా ఉంటుందంటే వాళ్ళు చేసిన పనికి ఒక గుర్తింపు ఇస్తుంది, దాంతోపాటుగా ఒక మోటివేషన్ ఇస్తుంది, ఆ ముందు తరాలకు కూడా ఒక ఇన్స్పిరేషన్ అవుతుందన్నమాట. అందుకోసం అవార్డు అనేది ఒక ప్రతి మనిషి జీవితం లోపల చాలా ఇంపార్టెంట్. అది దాన్ని ఐడెంటిఫై చేస్తూ ఆ రికగ్నిషన్ ఇచ్చే దిశ లోపల హైబిజ్ టీవీ చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకుంటుంది. మా రియల్ ఎస్టేట్కి సంబంధించినంత వరకే కాకుండా ముందు కూడా, ఇంతకు ముందు కూడా చెప్పాలంటే మీడియాకు సంబంధించి, తర్వాత హెల్త్ కేర్ సంబంధించి, బిజినెస్కి సంబంధించి, తర్వాత ఎడ్యుకేషనల్ ఎక్సలెన్స్ awards అని చెప్పేసి డిఫరెంట్ కేటగిరీస్ కూడా ఇచ్చున్నారు. ఈసారి మొదటిసారిగా real estate కూడా, ఎందుకంటే మనందరికీ కూడా తెలిసిందే హైదరాబాద్ నిర్మాణ రంగం ఏ దిశ లోపల ఈ లాస్ట్ 5-6 ఇయర్స్ లోపల ఎవాల్వ్ అయింది అంటే ఒక గొప్పగా మనం చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా కూడా చెప్పాలంటే అందరూ కూడా మన హైదరాబాద్ వైపు చూస్తున్నారు. సో దీనికి కాంట్రిబ్యూటర్స్ ఎవరు, దీనికి కారణమైన వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఒక గుర్తింపు ఇచ్చే విధంగా కూడా చేస్తే బాగుంటుంది అనే దిశ లోపల ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. మనకి ఒక పర్టికులర్ ప్లేస్ లోపల చూసినప్పుడు ఒక బిల్డింగ్ చూస్తాము, ఒక మాన్యుమెంట్ చూస్తాము, but more of Hyderabad is of like with better infrastructure అనమాట. దాంతో మనకి గడిచిన 6 సంవత్సరాల్లో చెప్పాలంటే across four sides of 360 degrees of Hyderabad లోపల డిఫరెంట్ డిఫరెంట్ బిల్డింగ్స్ వచ్చున్నాయి. తర్వాత different categories of building, different types of building. మనకి దీనికి కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా చెప్పాలంటే మేజర్గా హైదరాబాద్ లోపల మరి చాలామంది ఉన్నారు. వాళ్ళకు చేసిన సేవలని, వాళ్ళ కాంట్రిబ్యూషన్ని గుర్తించి ఒక లెజెండరీ awards అని చెప్పేసి ఇండివిజువల్గా, అంటే మనకి రాష్ట్రం ఎదగాల, నిర్మాణ రంగం ఎదగాల అని అనుకుంటే ఎప్పుడు కూడా ఒక ప్రతి ఇండివిజువల్ కాంట్రిబ్యూషన్ అనేది చాలా ఉంటుంది. బిల్డర్గా కానివ్వండి, పాలసీ మేకర్గా కానివ్వండి, తర్వాత ఒక ఆర్కిటెక్ట్ డిజైనింగ్లో కానీ, ఇలా డిఫరెంట్ కేటగిరీస్ లోపల ఒక ఇండివిజువల్గా కాంట్రిబ్యూషన్ ఉంటుంది. కాబట్టి వాళ్ళని గుర్తించి వాళ్ళు చేసిన సేవలకి ఒక గుర్తింపు ఇవ్వాలనేది ఒకటి. రెండోది ఏంటంటే, మనందరికీ కూడా తెలుసు, చాలా కంపెనీలు ఉంటాయి, వేల కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలలో కూడా ఒక చాలాగా గొప్పగా కాంట్రిబ్యూట్ చేస్తూ, అంటే మేము they made their mark అనమాట. They made much impact to the society in contributing toward the housing and all that. అటువంటివి కూడా కొన్ని కేటగిరీస్ ఐడెంటిఫై చేసి ఆ పర్టికులర్ కంపెనీస్ని కూడా గుర్తించి వాటికి కూడా అవార్డు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రెండు కేటగిరీలలో జ్యూరీ ఐడెంటిఫై చేస్తుంది అనమాట. అక్రాస్ the state అందరి దగ్గర నుంచి కూడా చూసి maybe no they will know they who is who, what is what అనేది. ఆ తర్వాత ఉంటుంది నామినేషన్స్. ఎలా అంటే డిఫరెంట్ కేటగిరీస్ లోపల బిల్డర్స్ అందరు కూడా అక్రాస్ తెలంగాణ అందరు కూడా they can nominate their projects అనమాట. డిఫరెంట్ కేటగిరీస్ లోపల giving their profile and all that, what kind of projects they have done, what is the different category, what is the specialization of their projects అనే దాని మీద చేసి they can nominate. ఇవన్నీ చేసిన తర్వాత January 25th is the date finalized to give the awards and all that. అందుకే again no on behalf of the industry ఇక్కడ హైదరాబాద్ నుంచి కానీ, తర్వాత మా నిర్మాణ సంఘం తరపు నుంచి కూడా హైబిజ్ టీవీకి once again we are congratulating them and wishing them the best. ఇది ఒక హైబిజ్ టీవీకి కూడా ఒక గుర్తింపు ఎలా ఉంటుందని అంటే, ఈవెన్ తీసుకునే వాళ్ళకి కూడా మేజర్గా చెప్పాలంటే హైబిజ్ టీవీ కూడా they have the mark in the industry. ఒక మనకి హైదరాబాద్ కానీ, తెలంగాణ వ్యాప్తంగా కానీ, తర్వాత సౌత్ ఇండియాలో they are the number one channel now in digital media. దేశవ్యాప్తంగా చెప్పాలంటే they are in seventh position. So they are reaching the people across world across అని చెప్పొచ్చు. అటువంటప్పుడు ఈ awards అనేది కూడా చేసిన మనిషిని గుర్తించే దిశగా కూడా ప్రపంచవ్యాప్తంగా మన వాళ్ళందరూ, మన తెలుగు వాళ్ళు ఉంటారు, మన ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ ఉంటారు. వారిలోకి ఇటువంటి ప్రాజెక్ట్స్ ఎవరు చేశారు, గొప్ప ప్రాజెక్ట్స్ ఉన్నాయి, గొప్ప మనుషులు ఉన్నారు, గొప్ప ప్రాజెక్ట్స్ ఉన్నాయి అని తెలియజెప్పే విధంగా ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. జనవరి 25కి ఆ awards ఉంటాయి కాబట్టి ఈ రోజు అందరికీ కూడా మా నిర్మాణ సంఘాన్ని రంగానికి సంబంధించిన బిల్డర్లందరికీ కూడా నామినేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Once again, thank you, thank you very much.
ఇది మేము మొదటిసారి హైబిజ్ టీవీ నిర్మాణ రంగానికి స్పెషల్లీ రియల్టీ awards అనేది అనౌన్స్ చేశాం. ఎందుకంటే మేము లాస్ట్ 5 ఇయర్స్గా వివిధ రంగాల్లో ఈ awards అనేవి చూస్తున్నాం. ఎందుకంటే బీయింగ్ ఏ బిజినెస్ ఛానల్, ఇంతకుముందు రాజశేఖర్ గారు చెప్పినట్టు మేమైతే the how we are growing up, specially మేము బిజినెస్ ఛానల్ కాబట్టి వివిధ రంగాలైన బిజినెస్లలో మేము awards అనేది చేయడం జరిగింది. ఇంతకు ముందుకు మీడియా, ఎందుకంటే media is our industry. Media అయింది, బిజినెస్ awards అయితే ఏంటి, ఎడ్యుకేషన్ awards అయితే ఏంటి, we done in health care and we done in food industry. Real estate అనేది ఇప్పుడు చాలా గ్రోయింగ్ ఇండస్ట్రీ. ఈ ఇండస్ట్రీలో కూడా అవార్డు ఇవ్వాలన్న ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో పద్ధతులు చెప్తాను. We have the three categories in this. One is legendary awards. Legendary awards మేము అంటే Hybiz TV management and plus jury ఎవరైతే ఉన్నారో, we are selecting that. అంటే ఎవరైతే రియల్ టైమ్ లెజెండ్స్, అంటే తెలంగాణకు, హైదరాబాద్కి, ఇండియాకు ఎవరైతే real estate ఇండస్ట్రీలో పేరు తెచ్చిన వాళ్ళు మన రాష్ట్రం వాళ్ళని మేము 10 నుంచి 15 మంది సెలెక్ట్ చేసుకుంటాం. అండ్ సేమ్ అలాగే సంస్థలు, కొన్ని సంస్థలు ఉన్నాయి, చాలా సంవత్సరాలుగా ఎంతో కాంట్రిబ్యూట్ చేసాయి మన దేశానికి, మన రాష్ట్రానికి, మన హైదరాబాద్కి. అలాంటి వాటిని కూడా మేమే జ్యూరీ కింద మేము సెలెక్ట్ చేస్తాము. మూడో విజన్ వచ్చేసేసి నామినేషన్ ప్రక్రియ. ఎందుకంటే ఇప్పుడు కొందరు ఎంతోమంది ఎన్నో మంది బిల్డర్లు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ లెవెల్లో చాలా మంచిగా వర్క్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ సంబంధించిన కేటగిరీ వాళ్ళు నామినేట్ చేసుకోవచ్చు. అది నామినేషన్స్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. 18th ఇది last date for the nomination. And దాని తర్వాత జ్యూరీ నుంచి ఈ వీళ్ళని సెలెక్ట్ చేసుకుంటాం. అండ్ ఈవెంట్ ఇది అన్న 25th of January హెచ్ఐసిసిలో ఉందండి, 3 o'clock ఉంటుంది. And this is the nomination drive. hybiz.tv వెబ్సైట్లోకి వెళ్ళినప్పుడు నామినేషన్ చేసుకోవచ్చు. This is what exactly guest మేము సర్ప్రైజ్ అండి అనౌన్స్ చేస్తాం. One big VIP guest is coming out on that. Selection ప్రక్రియ ప్రామాణికం జ్యూరీ వాళ్ళు డిసిషన్ తీసుకుంటాం. అంటే జ్యూరీ కూడా కంప్లీట్గా హై ప్రొఫైల్ real estate నుంచి ఉన్న వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు రియల్ ఎస్టేట్లో ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను ఒక బిజినెస్ ఛానల్ రన్ చేస్తాను. నేను రియల్ ఎస్టేట్లో ఏది మంచిది, ఏది చెడు నేను చెప్పలేను. బిల్డింగ్ చూసి బిల్డింగ్ బాగుంది అంటాను, కానీ అందులో ఉన్న నాణ్యత, ప్రామాణికలు, దాంట్లో చేయబట్టినప్పుడు గవర్నమెంట్ నామ్స్ తీసుకోవాలా, లేకపోతే ఎన్నో పద్ధతులు ఉంటాయి ఒక బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయాలి. సో అలాంటి వాళ్ళనే మేము జ్యూరీలో పెట్టాం. ఆ జ్యూరీ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు.